దౌలతాబాద్ మండల కేంద్రంలోని లబ్దిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేస్తున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దౌలతాబాద్ మండలం కేంద్రంలో ఈ రోజు చెక్కులు అందజేత నిరుపేదలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఆసరాగా నిలుస్తున్నాయని కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు పాడాల రాములు మండలంలోని ఆయా గ్రామాలకు చెందిన వివిధ ఆరోగ్య కారణాలతో సీఎంఆర్ఎఫ్ కు దరఖాస్తు చేసుకున్న తొమ్మిది మంది లబ్దిదారులకు సోమవారం దౌలతాబాద్ మండల కేంద్రంలోని గాంధీ చౌరస్త వద్ద మండల పార్టీ అధ్యక్షులు పడాల రాములు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులతో కలిసి బాధితులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షులు మధ్యల స్వామి మండల ఎస్ అధ్యక్షులు బండారు లాలు నాయకులు జనగామ మల్లారెడ్డి కృష్ణ లలిత కృష్ణ రైతన్న ప్రవీణ్ బండి కృష్ణ ఇమ్రాహాన్ తదితరులు పాల్గొన్నారు చెక్కుల పంపిణీలో భాగంగా ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ హోదరు లబ్ధిదారులందరికీ కూడా పేర్కొన్న తెలియజేసుకుంటున్నాం ఈ సేమ్ రిలీఫ్ ఫండ్ చెక్కులు మన సీనన్న దుబ్బాక కాన్స్టిట్యూన్ ఇన్ఛార్జ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇవ్వడం జరిగింది మన కాంగ్రెస్ ప్రోగ్రాం వచ్చిన తర్వాత దాదాపు రెండు సంవత్సరాలు వస్తుంది ఇది దాదాపు ఇంచుమించు పదో పన్నెండో విడతా అనుకుంటా మన మండలాలు కూడా డిస్ట్రిబ్యూట్ చేసినాయి ఇలాగే కాన్సెన్సీ లెవెల్లో కానీ రాష్ట్రం లెవెల్లో కానీ ఆరోగ్య రీత్యా హాస్పిటల్కు లెక్కలేని అమౌంట్ కేటాయించుకుంటూ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందరికి సాయం చేయడం జరుగుతుంది గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ ఆరోగ్యశ్రీ కానీ వన్ జీరో ఎయిట్ కానీ ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ కానీ పబ్లిక్ ఆరోగ్య ఆరోగ్యదరిత్యా పేద ప్రజలు మంచిగా ఉండాలనే ఆలోచనతోనే ఇదంతా పెద్ద మొత్తం పెట్టింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సంక్షేమ పథకాలు అన్ని రంగాలలో కూడా అటు వ్యవసాయం కానీ విద్య కానీ ఇటు వైద్యం కానీ అన్ని రంగాలలో ముందుకు తీసుకుపోయిన ఘనత మన రేవతి రెడ్డి గారికి శ్రీనివాసరెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది కాబట్టి రేపు స్థానిక సంస్థలు ఎలక్షన్లు వస్తున్నాయి ఇటు అన్నిటిని దృష్టిలో పెట్టుకొని అన్ని విలేజ్లలో కూడా అందరూ సహకరించి ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లలో మన క్యాండిడేట్ను సర్పంచ్లను కానీ ఎంపీటీస్ గెలిపియ్యాలని చెప్పి కొర్టు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తాం మండల్లో మండల్ గ్రామాల మూడు గ్రామాల ప్రజలకు మూడు లక్షల రూపాయలు ఎల్ఓసి చెక్కులు ఇవ్వడం జరిగింది అయితే కార్యక్రమాన్ని ఏదైతే రాజశేఖర రెడ్డి ప్రారంభించాడో అది చాలా మంచి ప్రోగ్రాం ఇది పేదవాడికి కావాల్సింది ఈ ఆర్థిక సాయం అనేది విద్యా వైద్యం ఈ వైద్యానికి ఇదే మన రేవంత్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీలో పది లక్షలు చేయడం ఇలా ఈ రకంగా చాలా శిథిలావస్థలో ఉంటుంది పైసలు పెట్టుకునే స్టేజ్లో ఉండడు కాబట్టి గవర్నమెంట్ ఏం చేసిన ఆరోగ్యశ్రీ తెచ్చింది ఉచితంగా అలాగే ఏదైతే ఆరోగ్యశ్రీ లేదో మనకి ఎంత అవుతుందో బిల్లును ఇచ్చడానికి